మాట్లాడుతుంది Satyasodhana కార్యదర్శి రౌతు వేణుగోపాల్. గొలుసు కట్టుగా ఉన్న రాతతో ఉన్న దస్తావేజులను చదవడం ఎలా అనే అంశంపై Satyasodhana వీడియోలను అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. మనం ఈరోజు గొలుసు కట్టు దస్తావేజులో వ్రాయించుకున్నవారు అంటే ఆ ఆస్తి పొందిన వ్యక్తులు ఎక్కడ నమోదై ఉంటారు అనేది తెలుసుకుందాం. మనం దస్తావేజు ప్రారంభంలో ఈ మార్కింగ్ చేస్తున్న ప్రదేశం వరకు చదువుతున్నాం. ఇప్పుడు గేరా రమేష్ గారు వాటిని చదువుతారు. మొదటగా
ఈ మొదటగా మార్కింగ్ చేసి ఉన్న దానిలో వ్రాయించుకున్న వారిలో గుంటూరు డి, బాపట్ల సాడి, బాపట్ల కాపురస్తులు, తెలగవారు, జిరాయితీ వగైరా. ఒకటి రౌతు రంగయ్య గారి కుమారుడు వీర రాఘవయ్య. రెండు రౌతు పరాకుశం గారి కుమారులు మాణిక్యరావు. మూడు రామాంజనేయులు. మైనర్లు అయినందున గార్డియన్ తల్లి రౌతు పరాంకుశం గారి భార్య శకుంతల. నాలుగు రౌతు గురవయ్య గారి కుమారుడు రామమోహనరావు. మైనరు అయినందున గార్డియన్ తల్లి.